నమస్తే ఫ్రెండ్స్, KS Eatsకు స్వాగతం. నేను మీ సౌజన్య. ఈరోజు మనం తమిళనాడు స్టైల్లో టొమాటో పులావ్ టేస్టీగా కుక్కర్లో చేయటం చూద్దామండి. చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా రైతా కాంబినేషన్తో టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? ముందుగా బౌల్లో 2 కప్పులు బాస్మతి రైస్ తీసుకోవాలండి. నేను ఇక్కడ రైస్ కుక్కర్ కప్పుతో 2 కప్పులు తీసుకున్నాను. కప్పు కొలతతో చెప్పాలంటే 1.5 కప్పు బాస్మతి రైస్ తీసుకోవాలి. శుభ్రంగా 2-3 సార్లు కడగాలండి. బియ్యంలో ఉన్న స్టార్చ్ అంతా పోవాలి. అప్పుడే మెతుకు అంటుకోకుండా అన్నం పొడి పొడిలాడుతుంది. శుభ్రంగా కడిగి నీళ్లు పూర్తిగా తీసేయాలండి. నీళ్లు పూర్తిగా తీసేసిన తర్వాత బియ్యం మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. చూడండి, నీళ్ళు ఇలా తేటగా ఉండాలండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని అరగంట సేపు నానబెట్టాలి. ఈ బియ్యాన్ని పక్కనుంచుకొని మిక్సీ జార్లో 2 ఇంచుల అల్లం వేసుకోవాలి. 10 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. దీనితో పాటు 15 సాంబార్ ఆనియన్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర, 2 టేబుల్ స్పూన్ల పుదీనా, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన పేస్ట్ని బౌల్లోకి తీసుకొని ఇదే మిక్సీ జార్లో 3 పెద్ద సైజు టమాటాలు ముక్కలు చేసి వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేయాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కనుంచుకొని కుక్కర్లో 30 ml నూనె వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక హోల్ గరం మసాలా వేసుకోవాలండి. 2 పచ్చ యాలకులు, 1 నల్ల యాలుక, 3 లవంగాలు, 2 ఇంచుల చెక్క, స్టార్ పువ్వు, రాతి పువ్వు వేసుకోవాలి. దీనితో పాటు ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలండి. అలాగే నిలువుగా కట్ చేసుకున్న మీడియం సైజు పెద్ద ఉల్లిపాయ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించాలండి. ఇప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలో ఉన్న నీరు లాగి త్వరగా వేగుతాయండి. ఉల్లిపాయ కొంచెం వేగాక 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు గోల్డెన్ కలర్కు వచ్చే వరకు వేయించి మిక్సీ వేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలండి. పచ్చిదనం పోయే వరకు వేయించాలి. పచ్చిదనం పోయాక ఒక పెద్ద సైజు టమాటా నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 3 పెద్ద సైజు టమాటాలు ప్యూరీ వేసుకోవాలండి. మీరు కావాలంటే 4 టమాటాలు ప్యూరీ చేసుకోవచ్చు, లేదా 4 టమాటాలు ముక్కలుగా చేసి వేసుకోవచ్చు. టమాటాలు బాగా వేగాలండి. టమాటా బాగా వేగి నూనె సెపరేట్ అయ్యే వరకు వేయించాలి. బాగా వేగి ఆయిల్ సెపరేట్ అయ్యాక 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి వేయించాలండి. స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి వేయించితే మసాలాలు మాడిపోకుండా ఉంటాయి.
ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు వేయించాలండి. ఆయిల్ సెపరేట్ అయ్యాక నీళ్లు పోసుకోవాలి. 2 కప్పులు బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి 3 కప్పులు నీళ్లు పోసుకోవాలి. 1కి 1.5 కప్పు నీళ్లు పోసుకోవాలండి. ఈ స్టేజ్లో ఉప్పు చెక్ చేసుకొని సరిపడా వేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ ఉంటే అన్నం ఉడికేటప్పటికి సరిపోతుందండి. నాకు ఇక్కడ 1.5 టీ స్పూన్ ఉప్పు పట్టింది. నీళ్లు బాగా మరగాలండి. నీళ్లు మరిగాక బియ్యం వేసుకోవాలి. దీనితో పాటు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, నీళ్లు తేలుతున్నాయి కదా. ఇప్పుడు నానబెట్టిన బాస్మతి బియ్యం వేసుకోవాలి. నీళ్లు వడకట్టి వేసుకోవాలండి. బియ్యం వేసి బాగా కలిపి 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచాలి. బియ్యం ఒక ఉడుకు రావాలండి. ఇలా పైకి తేలాలి. బియ్యం ఒక ఉడుకు వచ్చాక కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా రిలీజ్ అయ్యే వరకు ఉంచాలండి. ప్రెషర్ పోయాక సర్వ్ చేసుకోవటమే. ఇంతేనండి, సూపర్ టేస్టీగా Tomato pulao చేసుకోవచ్చు. రైతా కాంబినేషన్తో టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ట్రై చేసి కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. లైక్ చేసి తెలిసిన వారందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేయండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు రెగ్యులర్గా వస్తుంది. Thank you for watching.